నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జనసైనికుడిగా పనిచేస్తున్నాను. మా యొక్క కూటమి ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి మా ముఖ్యమంత్రి వర్యుల్ని ఈరోజు కలిసాం. మరి డిసెంబర్ 3 దివ్యాంగుల దినోత్సవం ఉంది. ఆ దివ్యాంగుల దినోత్సవం రోజుకల్లా దివ్యాంగులకి 300 యూనిట్లు ఉచిత కరెంటు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా చదువుకొని ఖాళీగా ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముళ్ళకి కానీ అక్క చెల్లెళ్ళకి కానీ ఉద్యోగం ప్రతి ఒక్క సంవత్సరం బ్యాక్లాగ్ పోస్టులు విడుదల చేయాలి. అదేవిధంగా మరి ఉద్యోగం లేకుండా ఖాళీగా వ్యాపారం చేసుకున్న వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ కూడా అమలు చేయాలని చెప్పి ఈరోజు మా యొక్క ముఖ్యమంత్రి వర్యులకి మరి చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం ఇచ్చి మా యొక్క సమస్యలు మరి ఆయన దృష్టికి తీసుకొచ్చి ఉన్నాం. మరి డిసెంబర్ 3 వికలాంగుల దినోత్సవం లోపు మరి దాని మీద దృష్టి పెట్టి ఆ రోజు ఒక మంచి ప్రకటన చేస్తాడని చెప్పి మా యొక్క ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మా యొక్క ఉప ముఖ్యమంత్రి వర్యులు వీరిద్దరు నిర్ణయం తీసుకొని దివ్యాంగులు ఒక మంచి అవకాశం కల్పిస్తారని చెప్పి మరీ మరీ నేను వారిని కోరుకుంటూ ఉన్నా. దివ్యాంగుల ఐక్యత! దివ్యాంగుల ఐక్యత! దివ్యాంగుల ఐక్యత!